nellore లో సింహపురి సేవాసమితి ఆధ్వర్యంలో పండుగల మాజీ మంత్రి కీర్తిశేషులు ఆనం వెంకటరెడ్డి విగ్రహ పునః ప్రతిష్ఠ ఆవిష్కరణ కార్యక్రమం. తాత ఆనం వెంకటరెడ్డి జీవిత ప్రస్థానాన్ని వివరించిన మనోహరాలు ఆనం కైవల్యారెడ్డి. విగ్రహ పునః ప్రతిష్ఠ ఆవిష్కరణ చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పైలాన్ ఆవిష్కరించారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. ఆనం వెంకటరెడ్డి జీవిత సంగ్రహం పుస్తకాన్ని ఆవిష్కరించారు మంత్రి నారాయణ. తొలి ప్రతిని ఎంపీ వేమిరెడ్డికి అందజేశారు ఆయన.
యువకులు, పిల్లలు అందరూ కూడా వెనక్కి వెళ్ళి కూర్చోండి.
జాగ్రత్తగా పుస్తకాల డిస్ట్రిబ్యూషను.
తాసీం ఇంతియాజ్ గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
మంత్రివర్యులు రామనాయుడు గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన శాసనసభ్యులకు, ఆనం కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన ఆనం కుటుంబానికి సంబంధించిన ఆత్మీయులకు, మీడియా పర్సన్స్కి అందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలిసిందే, ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు.
1963-67లో nellore జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసి 63, 67, మళ్ళా 69, 75లో కూడా రెండుసార్లు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా వారి సేవలు అందించారు. తర్వాత 1967లో మున్సిపల్ చైర్పర్సన్గా nellore కి అనేక సేవలు చేశారు. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ పీరియడ్లోనే ఫస్ట్ nellore మున్సిపాలిటీకి స్టార్ట్ అయింది. అదేవిధంగా 1972లో వారు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగాను, అంతేకాకుండా మొదటిసారి 1972లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత 1973 నుంచి 78 దాకా హోంశాఖ మంత్రిగాను మరియు ఇరిగేషన్ మంత్రిగా చేసి nellore కు సంబంధించిన అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి వాటి ద్వారా nellore రైతులకి ఎంతో ఉపయోగపడేటట్టుగా చేసిన వ్యక్తి స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. వారు చేసిన రాజకీయాలు ఇప్పుడు చేసిన రాజకీయాలు తీసుకుంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వారు నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేశారు. ప్రజల సమస్యలేంది, ప్రజల సమస్యలకై పోరాటం ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా, ఇప్పుడు నాయకులు కొందరు నాయకులు, అందరిని అంటలేదు, కొందరు నాయకులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చిగా సవాళ్ళు చేయటం, తొడలు కొట్టడం అలా కాకుండా ప్రజలకు ఏం సమస్యగా ఉన్నాయి వాటిని సాధించడం ఎట్లా, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంతో మాట్లాడటం, ప్రతిపక్షంలో ఉంటే దానికి తగ్గట్టుగా మాట్లాడి అధికారులతో మాట్లాడి ఒక నైతిక విలువలతో రాజకీయాలు చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళలో చాలామంది ఆ నైతిక విలువలు పూర్తిగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు విఆర్ కళాశాల తీసుకుంటే ఇప్పుడే రామనాయుడు గారు చెప్పారు, నేను విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీలోనే వర్క్ చేశాను. దానికంటే ముందు ఆనం ఫ్యామిలీ వారు హరినాథపురంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్ అని స్టార్ట్ చేశారు. బహుశా ఓరుగంటి రామనారాయణ గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివా. అమ్మమ్మంట 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను. విఆర్ కాలేజీ నుంచి యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి 1979 అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాశా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ 79లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ అయిపోతుంటే విఆర్ కళాశాలలో ఒక పార్ట్ టైం పోస్ట్ వచ్చిందని తెలిసింది. మా నాన్నగారు ఆనం భక్తవత్సలుడు గారిని కాంటాక్ట్ చేశారు వేరే వాళ్ళ ద్వారా, ఇలా పార్ట్ టైం పోస్ట్ ఉందంట, మా కుమారుడు ఎంఎస్సీ అయిపోయింది అని వారి ద్వారా అడిగిస్తే ఆనం భక్తవత్సలుడు గారు సరే కాలేజీకి పోయి రామసుబ్రహ్మణ్యం గారిని కలవమన్నారు. అప్పుడు రామసుబ్రహ్మణ్యం గారిని మేనేజ్మెంట్ చేశాడు. ఆడికి పోయి కలిశాను భక్తవత్సలుడు గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీద. అప్పటికే భక్తవత్సలుడు గారు రామసుబ్రహ్మణ్యం చెప్పారు, ఇటు నారాయణ వస్తాడు, ఈ కాలేజీలో చదివాడు, ఈ కాలేజీలో యూనివర్సిటీ ఫస్ట్ ఈ స్కూల్లో చదివాడు, ఆ పార్ట్ టైం పోస్ట్ ఏదో ఇవ్వండి అని. ఎగ్జామ్ రాశాను. ఇవాళ సాయంకాలం 5:30కు వచ్చాను విఆర్ కళాశాలకి. రామసుబ్రహ్మణ్యం గారిని కలిసా, నేరుగా డైరెక్ట్గా అడగబోయాను, ఇలా పార్ట్ టైం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఏదో పార్ట్ టైం ఉందండి సార్, నేను చేస్తానని. ఆయన ఏమన్నాడంటే, భక్తవతి గారు ఫోన్ చేశారు, ఇప్పుడు క్లాస్ తీసుకుంటామని అడిగాడు. ఆ రోజుల్లో మార్నింగ్ అంతా డిగ్రీ ఉండేది, మధ్యాహ్నం ఇంటర్మీడియట్ ఉండేది, రాత్రులు డిగ్రీ ఇంటర్ రెండు ఉండేవి, 3 షిఫ్ట్స్. తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. సరే వెంటనే ప్రిన్సిపాల్ పిలిచి ఆ క్లాస్ చెప్పి క్లాస్ పోయి పాఠం చెప్పన్నారు. వెంటనే పోయి అక్కడ పాఠం చెప్పాను. అలా యాక్చువల్గా విఆర్ కళాశాల ఎంటర్ చేయను. ఆ రోజు గంటకి 4 రూపాయల జీతం. అప్పుడు స్ట్రైకులు ఉండే కాలేజీకి. ఏ రోజున స్ట్రైక్ అయితే ఆ రోజు 4 రూపాయలు లేదు. అప్పటికే నేను ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశాను. నాకు అప్పటికే చాలా మంది ఉండేవాడు ట్యూషన్. ఫస్ట్ 3 నెలల జీతం 120 రూపాయలు నేను తీసుకోలేదు. అప్పుడు మళ్ళా ఆనం భక్తవత్సలుడు గారు ఆయన చైర్మన్ అప్పుడు మళ్ళా పాలక మండలి పెట్టి మీటింగ్ పెట్టి అసలు ఒక యూనివర్సిటీ ఫస్ట్ అతనికి ఏంది 3 నెలలకు 120 రూపాయల జీతం అని 400 రూపాయలు నెలకు ఫిక్స్ చేశారు. ఈ విఆర్ కళాశాల ఫిక్స్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలు ఆ 400 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది.
ఇలా యాక్చువల్గా నాకు ఈ ఆనం కుటుంబంతో ఎంత అనుభవం ఉంది, అనుబంధం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మార్నింగ్ రాలేకపోవటానికి అందరూ నన్ను క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్ ఉండింది. అది 5:30 పోయి 7 కల్లా బ్యాక్ వచ్చి nellore రాత్రి వస్తాం అనుకుంటే అక్కడ స్ట్రక్ అయిపోయాము. దాదాపు ట్రాఫిక్ జామ్ అయిపోయి రాలేకపోయాము. రాత్రి విజయవాడకు వచ్చాక దాదాపు 3:45 అయింది. ఇంకా 3:45 అప్పుడు ఎందుకులని మార్నింగ్ బయలుదేరి రావటం వచ్చింది. అందువల్ల అన్నిదా ఎవరు భావించొద్దని కోరుకుంటూ ఇంత ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించే కార్యక్రమాన్ని ఈ సింహపురి సేవా సమితి వాళ్ళు టేకప్ చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నిమిషాల సమయం నేను తీసుకుంటాను. nellore జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర. భారతదేశ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఆనాడు మహాత్మా గాంధీ గారితోటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితోటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశ స్వాతంత్రానికి అవసరమైనటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి nellore జిల్లాలోని చరిత్రకారుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తను రాజకీయంగా ఎదిగి nellore జిల్లాలో ఒక పటిష్టవంతమైనటువంటి మధ్యతరగతి రాజకీయ కుటుంబంగా ఎదిగినటువంటి వ్యక్తి ఏసీ సుబ్బారెడ్డి గారు. ఆనాడు పెద్ద పెద్ద వాళ్లతో పోరాటం, జమీందారులు, భూస్వాములు ఇలాంటి వాళ్ళతోటి రాజకీయ పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చేదానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి nellore జిల్లా ఎక్కడ వరకు విస్తరించిందంటే దాదాపు కనిగిరి, పొదిలి, దర్శి, కందుకూరు అంతవరకు ఉన్నటువంటి ఈ జిల్లాకి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకుడిగా ఏసీ సుబ్బారెడ్డి గారు రాజకీయాల్లో ఆనాడు ప్రవేశించడం జరిగింది. ఆయనకి అనుచరుడుగా, ఒక కార్యకర్తగా, ఆయన కార్యక్రమాలని నిరంతరం పర్యవేక్షించేటువంటి వ్యక్తిగా ఆనం వెంకటరెడ్డి గారు ఆ రోజు ఆయన తమ్ముడిగా కాకుండా ఆయన శిష్యుడిగా, కార్యకర్తగా రాజకీయాల్లో పెరిగాడు. తన అన్న రాజకీయ భవిష్యత్తు nellore జిల్లా మధ్యతరగతి రైతాంగం యొక్క భవిష్యత్తే ఆనం కుటుంబానికి వారధి కావాలి అని చెప్పి నాడు ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం ఈనాడు ఈ స్థాయిలో ఆయనకి నీరాజనాలు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆనాడు ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, జమీందారులు ఉన్నారు, ఈ జిల్లాలో భూస్వాములు ఉన్నారు, రాజకీయాల్లో అతి గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన ఏసీ సుబ్బారెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని నడగడం అంటే ఆయన నడక ఒక్క అడుగు తప్పటడుగు పడి ఉన్నా ఈరోజు nellore జిల్లా రాజకీయాల్లో ఆనం కుటుంబం లేదు. కానీ మధ్యతరగతి కుటుంబాల మధ్య, పేద వర్గాల మధ్య, మధ్యతరగతి రైతాంగం మధ్య నా రాజకీయ జీవితం కొనసాగాలని, వాళ్ళ భవిష్యత్తే తన రాజకీయ భవిష్యత్ అని చెప్పి ఆలోచన చేసి సాగినటువంటి రాజకీయ ప్రస్థానం ఏసీ సుబ్బారెడ్డి గారు. అందుకనే అక్కడ నుంచి ఇక్కడ వరకు nellore పట్టణము అప్పుడు ఒక చిన్న మున్సిపాలిటీ, ఇవాళ ఇది ఒక మహానగరం. ఆ చిన్న మున్సిపాలిటీకి వచ్చేటువంటి వాళ్ళు ప్రక్కనే 3 కిలోమీటర్లలో వ్యవసాయ భూములు, రైతులకి సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేదు. nellore నుంచి సౌత్ రాజుపాలెం, చింతారెడ్డిపాలెం, అల్లూరు, అల్లీపురం, పెద్ద చెరుకూరు, ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడి నుంచే పొలాల మధ్య నడిచేటువంటి వాళ్ళు. ఏసీ సుబ్బారెడ్డి గారు సౌత్ రాజుపాలెంలో ఉంటే ప్రతిరోజు nellore కు వచ్చి మున్సిపల్ పరిపాలన చూసుకొని తిరిగి వెళ్ళేవాడు. అవసరమైనప్పుడు మన రాజకీయ అడుగు వేస్తూ రాజకీయాల్లో కొనసాగుతున్నాం. అభిప్రాయాలు వేరు కావచ్చు, లక్ష్యాలు వేరు కావచ్చు, కానీ అందరి లక్ష్యం ప్రజాసేవే. సేవా తత్పరతే ఆనం కుటుంబంలో మేమందరం నేర్చుకున్నది, ఓనమాలు దిద్దింది. అక్కడి నుంచే మా రాజకీయ ప్రస్థానాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ అందరం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వాళ్ళకి ఇంత కాలాతీతమైంది కాబట్టి ఇంకా ఎక్కువ విషయాలు కాకుండా నేడు ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం, పునః ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావాల్సినటువంటి పెద్దలు నారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తోటి నా శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మాట్లాడాల్సిందిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ముందుగా కోరుతున్నాను. తర్వాత చివరిగా పురపాలక శాఖ మంత్రులు శ్రీ నారాయణ గారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత ఇక్కడ నుంచి వేదిక దగ్గరికి విగ్రహ ఆవిష్కరణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పైలాన్ ఆవిష్కరణ శ్రీ పొంగూరు నారాయణ గారు చేస్తారు. చేశాక అక్కడ పూలని సమర్పించాక ఆ తర్వాత కార్యక్రమం పోలీస్ శాఖ వారికి ఆత్మకూరు నియోజకవర్గంలో అవసరానికి వాడడానికి పోలీసు వాహనాల్ని ఆత్మకూరు నియోజకవర్గ పెద్దలు చాలామంది దానికి డోనార్లుగా ఉన్నారు. చివరిలో ఆ డోనార్ల లిస్ట్ అంతా కూడా మన తాళ్ళూరు గిరినాయుడు గారిని మరి ఇక్కడ అన్నాను. వారు చెప్పాక ఇక్కడి నుంచి అందరం అక్కడికి వెళ్దాం. ముందుగా గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి ప్రసంగం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
స్టేజ్ మీద ఉన్న మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి, నారాయణ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పెద్దలు, చైర్మన్లు అందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ఆనం వెంకటరెడ్డి గారి, మేమంతా చిన్నప్పుడు ఆనం వెంకటరెడ్డి గారు వెంకబాబు అని చిన్నప్పుడు ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ బాబు అంటుండేది. నాకు చిన్నప్పుడు గుర్తు బాగా. స్టేజ్ మీద ఉన్న మీ అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా నారాయణ గారు, ఆయన నిన్న రాత్రి ఆయన ముఖ్య అతిథిగా రావాల్సిన ఆయన నిన్న రాత్రి ముందు ముఖ్య అతిథి ఎట్టయ్యనో చెప్పాలి ముందు మీ అందరికీ. రాత్రి 4 గంటల వరకు మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్లో బిజీగా ఉండి పొద్దున్నే నారాయణ గారు కాబట్టి పొద్దున్నే మళ్ళీ బయలుదేరి ఈ టైంకి ఇక్కడ అందుకున్నారు. సో నాకు ఈ అదృష్టం కలిగించిన మీ అందరికీ, ఆనం ఫ్యామిలీకి నా చేత విగ్రహ ఆవిష్కరణ చేయించడం చాలా సంతోషం. ఇది చెప్పాలంటే 2008లో ఇదే విగ్రహాన్ని మన స్వర్గీయ రాజశేఖర్ ముఖ్యమంత్రి వర్యులు ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి చేత చేసిన కార్యక్రమం ఇది. నేను కూడా ఆ రోజు పాల్గొన్నాను, నాకు బాగా గుర్తు. అది ఈ ఫ్లైఓవర్ వల్ల విగ్రహాన్ని పక్కన పెట్టి కొన్ని రోజులు, ఈరోజు ఫ్లైఓవర్ పూర్తయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తున్నాం మనం ఈ విగ్రహాన్ని. చెప్పాలంటే వెంకబాబు మా ఫ్యామిలీకి చాలా ముఖ్యం. మా ఫాదరు వెంకబాబు ఎంత ముఖ్యం అంటే కలిసి ప్రయాణిస్తుండేది. హైదరాబాద్ కానీ ఎక్కడికి పోవాలన్నా ఇద్దరు కలిసి ప్రయాణిస్తూ మా ఫ్యామిలీకి చాలా ముఖ్యంగా ఉండేది ఆ రోజుల్లో. అది రామనారాయణ కూడా చెప్పాలి, ఎందుకంటే ఆయన అన్నీ కూడా చూసిన వ్యక్తే. ఈరోజు చెప్పాలంటే ఈ గొప్ప వ్యక్తి గురించి విఆర్ కాలేజ్ అనేది 1960లో ఆ విఆర్ కాలేజ్ స్థాపించడం, అటువంటి కాలేజీని పెద్ద ఆయన పుణ్యాన, స్వర్గీయ వెంకబాబు పుణ్యాన ఆ కాలేజీలో డెవలప్ చేయడం. ఆ రోజు విద్యా సంస్థలు ఎక్కడున్నాయి, ఎక్కడ లేవు. ఈరోజు అంటే పెద్ద పెద్ద వచ్చేసినాయి ఇన్స్టిట్యూషన్స్, నారాయణ గారిది కానీ ఇంకోటి చాలా పెద్దవి వచ్చినాయి. ఆ రోజు నేను అనుకుంటా నారాయణ గారు కూడా అక్కడనే చదివినారు, విఆర్ కాలేజ్. విఆర్ ఆ రోజు చెప్పాలంటే అటు ఆ రోజుల్లో VR high school, VR college ఈ రెండు కూడా ఆనం ఫ్యామిలీ వెంకటరెడ్డి బాబు దాన్ని ఆ రోజుల్లో స్థాపించి మొదలుపెట్టించింది. వెంకటగిరి రాజా గారు వాళ్ళ స్థలం ఇవ్వడం, ఆ కాలేజీ ఆ రోజు రావడం. ఈరోజు nellore కి సంబంధించి ఎంతోమంది పెద్దలు, అరబిందో ఫార్మా అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ చదివిపోయిన వాళ్ళే. వీళ్ళంతా కూడా ఎక్కడనో ఏదో పెద్ద స్టేజ్లో చాలామంది ఉన్నారు విఆర్ కాలేజీ నుంచి పోయిన వాళ్ళు బయట. మన nellore జిల్లా వాళ్ళే కాదు, పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి విఆర్ కాలేజీలో చదువుకునేవాడు. అటువంటి కాలేజీని ఆ రోజు వెంకబాబు దాన్ని డెవలప్ చేయడం, ఆ కమిటీగా చైర్మన్గా ఉండడం, ఆ తర్వాత అక్కడి నుంచి చాలామంది పెద్దలు చదువుకొని బయట చాలా పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయారు. ఆ నేను తీసుకుంటే కోఆపరేటివ్ బ్యాంకు మున్సిపల్ చైర్మన్, ఆ తర్వాత ఎమ్మెల్యే కావడం. తర్వాత చిన్నప్పుడు నాకు ఒక గుర్తు, జై ఆంధ్ర మూమెంట్ అని స్టార్ట్ చేశారు. జై ఆంధ్ర మూమెంట్ టైంలో మొత్తం nellore లో ప్రతి ఒక్కరూ మన వెంకబాబు ఇంటి మీదకి పోయారు చిన్నప్పుడు. ఆ మూమెంట్లో సమైకాంధ్ర నాది జై ఆంధ్ర మూమెంట్ సపోర్ట్ చేయమంటే చేయకుండా నిలబడి సమైకాంధ్ర ఇంటి మీద రాళ్ళేశారు. చాలా చాలా జరిగినాయి ఆ రోజుల్లో. చిన్నప్పుడు నేను చిన్నోడు, కానీ నాకు గుర్తు. ఆ టైంలో సమైకాంధ్ర అని చెప్పి నిలబడి ఆ తర్వాత హోమ్ మినిస్టర్ అయ్యాడు. హోమ్ మినిస్టర్ కావడం అది పివి నరసింహారావు టైం. పివి నరసింహారావు టైంలో ఆయన హోమ్ మినిస్టర్ చేశారు. ఆ తర్వాత వెంగళరావు గారి టైంలో ఇరిగేషన్ మినిస్టర్ కావడం, ఈరోజు సోమశిల కానీ అట్లు తీసుకుంటే మన గండిపాలెం, రాళ్లపాడు ఇవన్నీ కూడా ఆ రోజు ఆ 4 ఏళ్లలో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ. సో హిస్టరీ ఎత్తుకుంటే జిల్లాలో మర్చిపోని హిస్టరీ. ఈరోజు ఉండే వయసులో తెలియకుండా పోవచ్చు, కానీ పెద్ద ఆయన హిస్టరీ చాలా ఉంది ఈ జిల్లాకి. ఆ హిస్టరీ వల్లే ఈరోజు వీళ్ళిద్దరు కూడా నలుగురు పిల్లల్లో ఇద్దరు మళ్ళీ ఎమ్మెల్యేలు కావడం, 83లో తెలుగుదేశం అవడం, తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి టైంలో వీళ్ళు పార్టీలో తెలుగుదేశంలో చేరడం. అంటే రామనారాయణ రెడ్డి, మీరు నెల్లూరా ఆత్మకూరు, మీరు nellore లో ఎమ్మెల్యేగా కావడం, పెద్ద ఆయన ఆత్మకూరు నుంచి ఎమ్మెల్యే కావడం. సో ఇద్దరు ఎమ్మెల్యేలుగా అప్పుడు రామారావు గారి టైంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు 85, 87లో మన రామనారాయణ రెడ్డి గారు మంత్రి కూడా అయ్యాడు. 83లో గెలిచిన తర్వాత ఈ తెలుగు గంగ అనేది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యాన ఈరోజు తెలుగు గంగ కాలువలు కానీ ఇవన్నీ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు పెద్ద ఆయన వెంకటరెడ్డి గారు కూడా ఆ రోజు సీనియర్ మెంబర్గా ఈయన ప్రారంభానికి సోమశిల డ్యామ్, ఆ రోజు సోమశిల డ్యామ్ కూడా కట్టున్నారు. దానికి ఈయన ముఖ్య కారకుడు కూడా. అట్నే తీసుకుంటే ఆ తర్వాత అది కంటిన్యూషను. వీళ్ళిద్దరూ వివేకానంద రెడ్డి, స్వర్గీయ వివేకానంద రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కావడం, అట్నే ఆ ఫ్యామిలీ చరిత్ర అట్నే ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. సో వీళ్ళు చెప్పాలంటే పెద్ద ఆయన విగ్రహం ఈరోజు నా చేతుల మీదుగా నేను ఆవిష్కరణ చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సింహపురి సేవా సమితి ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇంకోటి కూడా చెప్పాలా, ఈ ఫ్యామిలీ ఆనం ఫ్యామిలీ చాలా వరకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. నా ముందే కూర్చున్నాడు సురేంద్ర అన్న, వీళ్ళంతా ఏసీ సుబ్బారెడ్డి గారి కొడుకు సురేంద్ర అన్న. చిన్నప్పుడు మీకు తెలుసో తెలీదో, మీకు గుర్తుందో లేదో, పెద్ద ఆయన ఏసీ సుబ్బారెడ్డి గారికి బాగలేనప్పుడు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో ఉంటే మా నాయనతోటే మీ ఫాదర్ని వచ్చి చూసా ఆ రోజుల్లో చిన్నప్పుడు. మీకు గుర్తుందో లేదో, ఇవన్నీ గుర్తున్నాయనా? అంత ముఖ్యంగా ఉండేది మేము. ఇవన్నీ ఈరోజు ఈ విగ్రహం చూస్తే పాత రోజులన్నీ గుర్తుకొస్తుంటాయి. సో ఈరోజు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమంలో నన్ను పిలవడం, నేను ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.